హాయ్ అన్న, మీ పేరు?
నమస్కారం, నా పేరు సందీప్ అన్న.
సందీప్.
నేను శేరిలింగంపల్లి కాన్స్టిట్యూన్సీ బీజేపీ నాయకుడిని.
ఓకే ఓకే. మరి ఇప్పుడు తెలంగాణ మన మీ కాన్స్టిట్యున్సీలో చూసుకుంటే డెవలప్మెంట్ కావచ్చు, గత పదేళ్లలో తెలంగాణ వచ్చిన తర్వాత ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
అసలు డెవలప్మెంట్ లేదనే చెప్తాను నన్ను అడిగితే.
ఆ.
ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే భిక్షపతి యాదవ్ గారు ఉన్నప్పుడు మా అది నా ఆలిన్ కాలనీ డివిజన్ అండి.
ఉమ్.
అప్పుడు మాకు వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య, కరెంట్ సమస్య ప్రతి ఒక్కటి ఉండే.
ఉమ్.
మరి ఆ రోజు భిక్షపతి యాదవ్ గారు ఏ పార్టీ ఏ పార్టీ లీడర్ పోయినా ప్రతి ఒక్కరికి కూర్చోబెట్టి పని చేయించి పంపించిండు. మరి మా కాన్స్టిట్యున్సీలో టీడీపీలో గెలిచి టీఆర్లోకి పోయిన డెవలప్మెంట్ కోసం అని ఆయన ఇప్పటివరకు ఎల్లమ్మ బండలో ఉన్న బస్సుల పేర్లు, బస్సుల లీడర్ల పేర్లు కూడా తెలియదు. ఆయన ఇంటి దగ్గరకు ఎవరు కూడా పోరు. ఏమున్నా టీఆర్ఎస్ వాళ్ళ నాయకులు వాళ్ళు పోతేనే వాళ్ళకే రైతు బంధు వస్తుంది, వాళ్ళకే డబుల్ బెడ్రూమ్ వస్తుంది, వాళ్ళకే పింఛన్లు వస్తాయి. కానీ ఈరోజు మా రవికుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో నూట ఎనిమిది రోజుల నుంచి మేము పాదయాత్ర చేస్తున్నాం. పాదయాత్ర గడప గడపకు మేము వెళ్తున్న కొద్దీ రేషన్ కార్డులు, ప్రతి పెన్షన్లు, ఒక నలుగురు ఉన్నారు వృద్ధులు, మరి వాళ్ళకు ఈ నలుగురులకించి ఒక్కరికి తీసి మేము రెండు వేల పదహారులో పింఛన్ ఇస్తున్నాం అంటే మిగతా ముగ్గురు ఏం పాపం చేసారు? ఈరోజు శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద కాన్స్టిట్యున్సీ, ఏడు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. మరి ఏడు లక్షల మంది ఓటర్లు ఉంటే వీళ్ళు కట్టించిన మూడు వేలు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి మరి ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం ఎవరు సరిపోతుంది? నేను విత్ ప్రూఫ్ చూపిస్తా. కేవలం టీఆర్ఎస్లో ఎవరెవరైతే తిరిగిరో వాళ్ళకు వచ్చినాయి, మిగతా కొంతమందికి పబ్లిక్కి నామా మాత్రం ఇచ్చారు. ఎందుకంటే రేపు పొద్దున పబ్లిక్ రివర్స్ కావద్దు, మిగతా మేము ఇగో వీళ్ళకి కూడా ఇస్తామని చూపించుకోవడానికి మాత్రమే నామా మాత్రం కొంతమంది పబ్లిక్ ఇచ్చారు అన్న.
ఓకే.
అసలు డెవలప్మెంట్ లేదు. డెవలప్మెంట్ ఏమని మాట్లాడతారు? మేము ఇన్ని వేల కోట్లతోని కేబుల్ బ్రిడ్జ్ కట్టినాం, మేము అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్లు వేసినాం, అవి వేసినాం. మీరు చేసినారు, ఎవరి కోసం చేసినారు? ఈరోజు IT hitech city, Telangana రాష్ట్రంలో IT hub అంటేనే హైటెక్ సిటీ. సరే ట్రాఫిక్ ఉంది, దాన్ని కొంచెం చేసినారు. మరి భిక్షపతి యాదవ్ గారు అప్పట్లో కూడా రోడ్ డెవలప్మెంట్ అన్నీ చేసినారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు అప్పుడే శంకుస్థాపన చేసారు. ఇక్కడ మన బొటానికల్ గార్డెన్ దగ్గర శంకుస్థాపన అప్పుడైతే వీళ్ళు ఇప్పుడు మేము చేసినామని చెప్పుకుంటారు, డెవలప్మెంట్ చేస్తారు. మీకు తెలంగాణ రాష్ట్రంలో శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో మీకు వృద్ధులు గుర్తురారు, మొగుడు చనిపోయిన వాళ్ళకి పింఛన్లు గుర్తురావు. ఈరోజు నేను చూపిస్తా, ఆలిన్ కాలనీ డివిజన్ ఆయన దగ్గర దగ్గరలో ఉంటుంది, ప్రతి ఇంటికి వెళ్ళి చూపిస్తా.
Okay.
అంటే ఆయన స్లమ్ములు గుర్తురావు, స్లమ్ముల మనుషులను చూస్తే అమ్మో అంటారు. ఇప్పుడు నేను కూడా ఒక ఎన్టీఆర్ నగర్లో ఉంటా, ఓ పలానా టైంలో మా కాలనీ వాళ్ళని కొంతమంది పోయిన వారికి ఏ ఏ బస్సు నుంచి వచ్చారన్నా మాకు ఇట్లా మాకు రే స్ట్రీట్ లైట్ ప్రాబ్లం ఉందన్న, మాకు ఇట్లా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, అరే లెటర్ చూసి ఏమో అన్ని ప్రాబ్లం ప్రాబ్లం రాసి లెటర్ అని చెప్పి ఇలా వాడేసింది. దానికి సాక్ష్యం నేనే. కానీ మా దగ్గర ఉన్న నాయకులు కూడా ఏంటంటే అధికారంలో ఉన్నాడు, ఏదైనా పనులు చేయించుకోవచ్చు, డ్రైనేజ్, ఎందుకంటే ఇవాళ రేపు అధికారులు ఎవరు వినట్లేదు. ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఉన్నారో వాళ్ళ మాటలు వింటారు, కానీ సామాన్య ప్రజలు పోయి ఏదైనా పని చేయించుకున్నామని వినే ప్రసక్తిలా లేరు అధికారులు కూడా.
Okay.
అది మాలాంటి ఎడ్యుకేటర్లు ఉండి మేము ట్విట్టర్లో ట్వీట్ చేస్తానో లేకపోతే ఇంకా వేరే విధంగా మేము కంప్లైంట్ ఇచ్చి మేము ట్వీట్ చేస్తానో తప్ప వాళ్ళు పని చేసే ప్రసక్తిలో లేరు ఈరోజు.
Okay.
అది
డెవలప్మెంట్ అయితే ఏం లేదని అంటున్నారు మీరు.
హండ్రెడ్ పర్సెంట్ లేదని నేను చెప్తాను అన్న.
ఓకే. అరికెపూడి గాంధీ గారు అయితే కావచ్చు, అంటే మేము రోడ్లు వేసినాము, అవి పార్కులు కట్టినాము, మంచిగా చేసినాము, పార్కులు కూడా శుభ్రంగా మొత్తానికి అన్ని విధంగా అంటే డెవలప్మెంట్లు కూడా బాగా చేస్తున్నాం, ప్రజలకు కూడా దళిత బంధు కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఏవైతే ఉండే తెలంగాణ స్టేట్లో కూడా ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా అని చెప్పేసే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా చెప్తున్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏం లేదంటారు మరి?
అవును, తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే కాన్షియన్స్ వదిలిపెట్టి తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే దళితులకి మూడు దళితులకి మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, దళిత బంధు ఇస్తా అన్నాడు. మరి ఎవరికి చెందింది? ఈరోజు దళితుని సీఎం చేస్తా అన్నాడు కేసీఆర్, మరి చేసిండా? ఈరోజు బీసీ మా అమిత్ షా గారు వచ్చి మేము రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే మేము బీసీ ముఖ్యమంత్రిని చేశామని చెప్పగానే ఈరోజు బీసీలు గుర్తు వచ్చిరా అని చెప్పి కేసీఆర్ మాట్లాడుతున్నారు. మరి నువ్వన్న మాటనే, మీడియా ముఖంగా నువ్వన్న మాటనే కదా మీరు కే మేము దళితుని సీఎం చేస్తాను, మరి ఎందుకు చేయలేకపోతున్నావు? ఈరోజు కేవలం కుట్రపూరితంగా ఏ ఇప్పుడు మళ్ళీ బీసీలందరూ ఏకమై ఏ ఎక్కడ బీజేపీ అధికారంలోకి తీసుకొస్తారని భయంతో ఈరోజు బీసీలు గుర్తు వస్తారు. మరి నువ్వెందుకు ఇయ్యలేవు? నీ నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఒక్క బీసీ కన్నా ఇచ్చినావా? ఎందుకు ఇయ్యలేవు? ఈరోజు బీసీల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ఎందుకు ఇయ్యలేవు? ఈరోజు కేసీఆర్ టైం అయిపోయింది, ఆయన భయపడుతున్నాడు, ఏం చేయాలో అర్థమవుతలేదు. రేపు పొద్దున కొడుకునికి ఎట్లా సీఎం చేయాలా అని చెప్పేసి తాపత్రయపడుతున్నాడు ఆయన. కానీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాము, రాబోయే రోజులలో నరేంద్ర మోడీ నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, ప్రతి ఒక్క సీనియర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో మేము బీజేపీ జెండా ఎగరేస్తున్నాము. ఇంకోటి, శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ ఫస్ట్ మేము గిఫ్ట్ ఇస్తున్నాం బీజేపీ పార్టీ తరఫున. శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ మా రవికుమార్ యాదవ్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ టికెట్ ఇదే గెలుస్తుందని చెప్పి అత్యంత మెజారిటీతో గెలుస్తున్నాం. మేము మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
అంటే ఇంతవరకు కూడా ఇంకా టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు అనే విధంగా జాబితాలో ఉంది కదా, మరి టికెట్ కన్ఫర్మ్ అయినా కూడా ఒకవేళ ఖచ్చితంగా గెలుస్తారని ఉండదా?
అవును, ఈరోజు ఎలక్షన్ ఏం లేక ముందుకే మా రవికుమార్ యాదవ్ గారు నూట పద పదహారు రోజుల నుంచి పాదయాత్ర చేసుకుంటా ప్రజల్లోకి వెళ్ళినాం. ఈరోజు భిక్షపతి యాదవ్ గారు ఏ విధంగా అయితే సేవ చేసిరో, మాకు అంతకుముందు ఎలక్షన్లో మాకు టీడీపీ కాంగ్రెస్ అలయన్స్ భవ్యాసన ప్రసాద్కి టికెట్ వెళ్ళింది. ఆయన టికెట్ ఇచ్చిన తర్వాత పత్తకలేడు. ఈ రోజు అసలు ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు, ఏ కార్యకర్త ఎక్కడ ఉంటుందో తెలియదు. కానీ మా భిక్షపతి యాదవ్ గారు కానీ రవికుమార్ యాదవ్ గారు అని ప్రతి ఒక్క కార్యకర్తను కాపాడుకుంటా ఈ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు మమ్మల్ని ఎంత బాధ పెట్టినా ఎంత చేసినా మాకు అండదండగా ఉండి ప్రతి ఒక్కరు అండదండగా ఉండి ఈరోజు ఆయన నడుస్తున్నాడు. అట్లాంటి వాళ్ళకే ప్రజలు ఈరోజు పబ్బం కడతారు కానీ గెలిపించుకుంటారు, కానీ ఈ దొంగ నాయకులకైతే కట్టించుకోరు. హండ్రెడ్ పర్సెంట్ ఈ శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో రవికుమార్ యాదవ్ గెలుస్తున్నాను.
Thank you అన్న, thank you.
Thank you.